ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం వైయస్సార్ సీపీ నాయకులు కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయించి ఇబ్బంది పెట్టడం తప్ప చేసిందేమీ లేదని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వైయస్సార్సీపీ నాయకులు నరసాపురం పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళీ కృష్ణం రాజు ఆరోపించారు. భీమవరం నియోజకవర్గ వైయస్సార్సీపీ పార్టీ కార్యాలయంలో జరుగుచున్న భీమవరం నియోజకవర్గ వైయస్సార్సీపీ పార్టీ విస్తృతస్థాయి సమావేశంలో ముఖ్యాతిథిగా పాల్గొన్న యాస్టరిస్క్ జిల్లా పార్టీ అధ్యక్షులు, నరసాపురం ఇన్ఛార్జి ముదునూరి ప్రసాద్ రాజు, నరసాపురం పార్లమెంటరీ పరిశీలకులు ముదునూరి మురళీ కృష్ణం రాజు, భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ చినిమిల్లి వెంకట రాయుడు అధ్యక్షతన వైయస్సార్సీపీ పార్టీ విస్తృతస్థాయి సమావేశంలో పాల్గొన్న మురళీ కృష్ణంరాజు మాట్లాడుతూ తల్లికి వందనం, పింఛన్ల విషయంలోనూ కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిందని తెలిపారు. ఈ మోసాలను ప్రజల్లో ఎండగట్టి, ప్రజల సమస్యలను తెలుసుకుని వారి పక్షాన ప్రభుత్వంతో పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సమన్వకర్త గూడూరి ఉమాబాల, ఎమ్మెల్సీ కావూరు శ్రీనివాస్, జిల్లా వైస్సార్సీపీ పార్టీ ముఖ్య నాయకులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్స, జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
రెడ్ బుక్ రాజ్యాంగం, లోకేష్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని అమలు జరుపుతున్నారో అదే రాజ్యాంగాన్ని అమలు జరపడం తప్ప ఏ ఒక్క ప్రయోజనం మీ రాష్ట్ర ప్రజలకు లేదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇబ్బంది పెట్టడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం, నాయకులు జైల్లో పెట్టడం తప్ప ఏ ఒక్కటి ఉద్ధరించడం లేదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అనేక ఇక్కడ ఇక్కడ ఆక్వా రైతులు ఎంతో చిన్నాభిన్నమైపోతే వాళ్ళందరికీ అనేక హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకుంటూ ఏ ఒక్క హామీలను అమలు జరుపుతున్నారని అడుగుతా ఉన్నాం. అదే తల్లికి వందనం పెడితే ప్రతి వ్యక్తికి కూడా ప్రతి పిల్లల ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఏ ఒక్క ఆంక్షలు లేవని చంద్రబాబు నాయుడు అనేక మీటింగుల్లో చెప్పారు. కానీ రెండు వేల రూపాయలు తగ్గించి అరకొరగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెన్షన్ చూడండి, ఈ రోజు ఒక పెన్షన్ ఇచ్చారా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ముప్పై నాలుగు లక్షల మంది నిరుపేదలకు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలు ఇస్తే ఒక్క ఇళ్ల స్థలం అన్నా ఇచ్చారా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నాం. రెండో సంవత్సరం వచ్చినా కూడా మీరు ఏ ఒక్క ఇళ్ల స్థలం ఇచ్చారని అడుగుతున్నాం. అదేవిధంగా మహిళలకు ఆడబిడ్డ నిలన్నారు, పదిహేను వందల రూపాయలు నెలకిస్తానన్నావు, ఎన్నో ఆశలు పెట్టావు, ఒక్క రూపాయలు ఇచ్చావా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా బీసీలకు కానివ్వండి, ఎస్సీలకు కానివ్వండి, మైనార్టీలకు కానివ్వండి, నెలకు పదిహేను పది నాలుగు వేల రూపాయల చొప్పున యాభై వేలకే పెన్షన్ ఇస్తామని ఆశ పెట్టి ఓటేయించుకున్నాం. ఇచ్చేవాళ్ళని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా యువత కానివ్వండి, లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఏ ఒక్క ఉద్యోగం ఇచ్చారా అని అడుగుతా ఉన్నాం. ఉద్యోగ నిరుద్యోగ భూతన్నావు, నెలకు మూడు వేల రూపాయలు అన్నావు, రెండో సంవత్సరం వచ్చింది, ఏ ఒక్క వ్యక్తి కన్నా, ఏ ఒక్క యువకుడి కన్నా, యువత కన్నా ఇచ్చామని అడుగుతున్నాం. అదేవిధంగా అన్ని రకాల ప్రజలకి, ముఖ్యంగా రైతులకి, ఈ దేశంలో ఎన్నికైనటువంటి రైతుకి ఏ ఒక్క రూపాయి ఇప్పుడు సాయం చేసామని అడుగుతా ఉన్నాం. అన్ని వ్యవస్థ అన్ని వ్యవస్థని, అన్ని రంగాల ప్రజల్ని, అన్ని కులాల ప్రజల్ని ఎంతో ఇబ్బంది పెట్టి ఈ రోజు ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నారు. ఇది ఎంతవరకు ధర్మం అని అడుగుతా ఉన్నాం. ఎన్ని ఆలోచన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? ఏంటి రాష్ట్రంలో ప్రజల పరిస్థితి? రాజశేఖర రెడ్డి గారు కలిగినటువంటి మండలాల్లో తిరగాలి, గ్రామాల్లో తిరగాలి, ప్రజలకు నీకెంత ఇస్తాం, నీకెంత ఇస్తాం, నీకెంత ఇస్తాం అని చెప్పి ఏదైతే మోసం చేశాడో, ప్రతి ఇంటికి వెళ్ళాలి, నీకు మీకు ఏం చెప్పారు, ఏమిచ్చారు? ఈ రోజు మలి సంవత్సరం వచ్చింది, మలి సంవత్సరంలో తొలి అడుగు అంటున్నారు, మీకు సిగ్గులేదా? ఏమిచ్చారని తొలి అడుగు? రెండో సంవత్సరంలో కూడా తొలి అడుగు దేనికి, ఏం ఉద్ధరించారని తొలి అడుగుని ప్రజలు నిలదీయాలి, ప్రజల పక్షాన్ని మనం నిలబడాలి. ఎన్ని కేసులు అంటే పెట్టుకోనండి, ఏది పెట్టుకోనని దేనికి భయపడే పని లేదు. మళ్ళీ వచ్చింది మన గవర్నమెంట్, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, అన్ని పథకాలు అమలవుతాయి, అన్ని ప్రజలు కూడా సంక్షేమంగా ఉంటారని వివరించాల్సిన బాధ్యత ఉంది. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా నాలుగు సంవత్సరాలు ఉందని నిరుత్సాహపడద్దు. ఏ రోజైనా ఎలక్షన్ రావచ్చు, జమిలీ ఎలక్షన్ వస్తున్నాయి, సంవత్సరం అవ్వచ్చు, రెండు సంవత్సరాలు అవ్వచ్చు, ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా ఈ కూటమి ప్రభుత్వం బంగాళాఖాతంలో కలుపుదని మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే అన్ని వర్గాల ప్రజలు సూచనలు ఉన్నారు, మోసపోయామని గుర్తించున్నారు, అన్ని రకాలుగా నష్టపోయామని ఆలోచనకు వచ్చారు. ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే. ఇచ్చిన మాట నిలబెట్టుకునే నాయకుడు రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారు? ఈ భారతదేశంలో ఎన్ని సంక్షేమాలు చేసినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారు అనుకుంటే అది ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు డిసైడ్ అయ్యారు. ఆ దిశగా ప్రజలు ఆలోచన చేస్తున్నారు. దానికి కూడా మనం అండగా ఉండాలి, మనం నిలబడాలి, వారి పక్షాన్ని పోరాడాలి అని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఏ రోజైతే ప్రజల పక్షాన్ని నిలబడ్డామో ఆ రోజే ప్రజలు ధైర్యంగా నిలదీయగలుగుతారు, వాళ్ళకి న్యాయం జరుగుతుంది అని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మన రాష్ట్రంలో చూడండి, అనేక అనేక విషయాల మీద ప్రజల తరపున పోరాటానికి మన ప్రీతమ నాయకులు వెళ్తుంటే లక్షలాది మంది జనం వస్తుంటే చూసి ఓరవలేక ఏ రకమైనటువంటి భద్రత ఇవ్వకుండా, ఏ రకమైనటువంటి అక్కడ ఇబ్బందులు పెట్టి, అన్ని రకాల ఇబ్బందులు పెట్టి దారిలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని సొహరికి పడిపోతే ఆ వ్యక్తిని అంబులెన్స్ మీద తీసుకెళ్లి ఆ అందులో ఏం చేశారో తెలియదు అని ఆ చనిపోయిన తర్వాత ఆ కారు ఎక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్లో ఎంతమంది ఉన్నారు ఆ కారులో అంతమందిని కూడా కేసులు పెట్టడానికి నీకు సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అలాంటి పరిస్థితులు ఉన్నాయా అని అడుగుతున్నాం. ఇవన్నీ మర్చిపోయి మీరు పరిపాలన చేస్తున్నారు. ఇది పరిపాలన కొద్ది రోజులే సాగుద్ది, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మీ అందరూ దీని మీద మూల్యం చెల్లించుకుంటారని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాం. ముఖ్యంగా భీమవరం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ అందరికీ కూడా ఒక మనవి. కొత్తగా నూతనంగా నియమితులయ్యారు వెంకటరాయుడు గారు, మొన్న నెల కూడా అవుతలేదు. అన్ని రకాల సమస్యలు ఉంటాయి, ఇవన్నీ మీరు ఓర్పుతో ఉండాలి. ఒక కుటుంబం ఇది, ఒక నిబద్ధత గల పార్టీ, ఒక క్రమశిక్షణ గల పార్టీ. ఏదన్నా ఉంటే జిల్లా పార్టీ అధ్యక్షులు ఉన్నారు, మేమున్నాం, మేము దృష్టి పెట్టడానికి వచ్చాం. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాటను నిలబెట్టుకోవాలనే ఒక ఉద్దేశంతో ప్రజల తరపుని కోవిడ్ వచ్చినా, అనేక ఇబ్బందులు వచ్చిన విపత్తులు వచ్చినా కూడా ఏదైతే మనం నవరత్నాలు చెప్పామో నవరత్నాలకు ప్రయారిటీ ఇచ్చి ప్రజలకు చేసాం. నాయకులు కూడా నష్టపోయి ఉండొచ్చు. జగన్ టూలో కార్యకర్త సంక్షేమే ధ్యేయంగా, కార్యకర్త గౌరవ ధ్యేయంగా పనిచేద్దాం. తద్వారా ప్రజలకు అనేక మేలు జరిగే వరకు మనం చూద్దామని జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ చెప్పడం జరిగింది. అందులో భాగంగా మీరందరూ క్రమశిక్షణతో పనిచేయాలి, ఆయన నాయకత్వంలో పనిచేయాలి.